అది కాదు, చంద్ర ఆమె ఇది తోటపల్లి చంద్రాది అది.
కాదు కాదు కానీ భాస్కర్.
ఎవడు తీమనిది వీడియో?
వాడు కృష్ణ ఎవరికి ఎదురు బేర.
మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
పనికి నిలబడుకొని తెచ్చాడు నడుము, పనికి నడుము నిలబడుకొని తెచ్చాడు.
భాస్కర్, ఏ భాస్కర్, ఏయ్ ఆరు
ఏ భాస్కర్ ఏం బావు యా.
డ్రాలో నాలుగవ జత నాలుగవ ఘట్టంగా మన ముందు లాగుతున్నటువంటి తొగరశెట్టి వెంకటేశ్వర శర్మ గారు, పెద్ద చీపాడు గ్రామం, చాపాడు మండలం జత ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత చిరునామా ఏక వరల్డ్ కేటగిరీ విభాగంలో డ్రాలో నాలుగవ జత నాలుగవ ఘట్టంగా
మన లాభం టీవీ బస్సు చూడు, చదివి పెట్టుకో. మనకే ఎవరో ఇచ్చండ్రులే.
రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి తొగరశెట్టి వెంకటేశ్వర శర్మ గారు శ్రీశైలం మల్లికార్జున స్వామి ఆశీస్సులతో పెద్ద చీపాడు గ్రామం, చాపాడు మండలం జత 2 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకోవడం జరిగింది. రెండవ రౌండ్ ఈ జత మొదటి స్థానానికి రెండవ రౌండ్లో ఒక్క నిమిషం వెనుకంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్లో ఒక్క నిమిషం వెనుకంజలో కొనసాగుతున్నాయి.
కేకలు రావాలా, కేరింతలు రావాలా, ఈ జత చివరికి వెళ్ళిపోతాయి. కేక
ఏ భాస్కర్.
సెంటర్ పోయి 5 నిమిషాలు 5 నిమిషాలు కట్ చేయి, వీడియో తీపో. కృష్ణ కృష్ణ పంపించాలంట. నేను అడుగుతాను పో. 5 నిమిషాలు అయితే కట్ చేయి. 4 4.
కేక. ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి 4 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని ఈ జత మొదటి స్థానానికి నిమిషం 40 సెకండ్లు వెనుకబడి మొదటి స్థానానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత మూడవ రౌండ్లో నిమిషం 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి నిమిషం 40 సెకండ్లు, రెండవ స్థానానికి నిమిషం 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కేకలు రావాలా, కేరింతలు రావాలా, ఈ జత చివరికి వెళ్ళిపోతాయి. కేక!
Yeah yeah yeah.